ప్రియమైన మిత్రులారా, ప్రకృతి కన్నెర్ర చేస్తే మన జీవనం ఏ విధంగా స్తంభించిపోతుందో ఒక్కసారి ఆలోచించండి. ప్రళయం కూడా సృష్టించబడుతుంది. ఈ ఈ విషయాన్ని మీకు తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా ఈ వీడియో చేసే ముందు మీకు మనము మన ప్రశాంతత లేదా ప్రకృతితో మనము మమేకమై ప్రకృతితో మనం కలిసి గినిగా అడుగులేసినట్టయితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఇప్పుడు ఈ వీడియో చూడండి, ఇక్కడ ఎంత ప్రశాంతమైన వాతావరణం, పక్షుల కిలకిల రావాల మధ్య ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో చూడండి మిత్రులారా. ఇటువంటి సౌందర్యవంతమైన వాతావరణాన్ని, ఇంత ప్రకృతి సౌందర్యాన్ని మనమే మన చేతులారా నాశనం చేసుకుంటున్నాం. ఎలా చేసుకుంటున్నాం? నంబర్ వన్, మన అవసరాలకు తగ్గట్టుగా మన కట్టడాలు నిర్మించడం, లేదా ఈ యొక్క వాతావరణాల్లో వస్తున్న మార్పులు. ఎందుకంటే మనము మన స్వార్థం గురించి చెట్లను నరకడం వల్ల ఈ విలయ తాండవం, ఈ వరదలు కూడా బీభత్సంగా వరదలు రావటం, మనము ఈ నాలాల పక్కన, చెరువుల పక్కన, నదుల పక్కన ఉన్నటువంటి జాగాని మనము ఆక్రమించుకోవటం వల్లనే ఈ వరదలు ఇట్లా రావడం జరుగుతుంది మిత్రులారా. అయితే ఇక్కడ చూడండి, మనము ప్రకృతితో గినిగా పెట్టుకుంటే సర్వనాశనం అనేది గతంలో నుంచి ఎప్పటి నుంచో ప్రతి ఒక్కరూ అంటున్న మాటలే. కానీ వాస్తవాన్ని తిరిగి ఎవరైనా సరే ప్రకృతిని రక్షించాలని ఎవరు అనుకోకపోవడం బాధాకరం. ఇక్కడ చూడండి, ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎటువంటి పిడుగులు అసందర్భానుసారం ఎట్లా వస్తున్నాయి, ఎటువంటి బీభత్సం సృష్టించబడుతుంది, వరద వరదలు ఏ విధంగా వస్తున్నాయి, వరదలు వరదలలో ఏ విధంగా మానవుడు చిక్కుకుంటుండు, వరదలని తట్టుకోలేక ఎట్లా విలయతాండవం జరుగుతుంది చూడండి. నిన్న కాదు మొన్న కేరళలో వరద బీభత్సానికి ఎన్నో ప్రాణాలు పోయాయి, ఎందరో నిరాశ్రులయ్యారు, కుటుంబాల కుటుంబాలే ధ్వంసమయ్యాయి. ఇటువంటి సంఘటనలు జరగటానికి మనమే మన స్వార్థం గురించి, మన యొక్క అవసరాలకు తగ్గట్టుగాని మనం ప్రకృతిని ధ్వంసం చేయటం మరియు ఎక్కడ జాగ కనబడితే దాన్ని ఆక్రమించుకోవాలని మానవుడిలో ఉన్నటువంటి స్వార్థ కపట బుద్ధి ద్వారానే ఈ ప్రకృతిలో ఇంత విలయ తాండవం లేదా ఈ మార్పు సంభవిస్తుందని ప్రతి ఒక్కరూ గ్రహించి రాబో రోజులలో మనమందరం మంచి భావనతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ప్రకృతి కూడా బాగా సహకరించే విధంగా మనము తోడ్పాటు చేయాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క స్వార్థ బుద్ధితో ఎవరైతే అడుగులు వేసి ప్రకృతిని ధ్వంసం చేయటం మరియు ఆక్రమించుకోవటం, స్వార్థం గురించి చెట్లను నరకటం వల్ల ఇటువంటి దుర్భర పరిస్థితులని ఎదుర్కోవాల్సి వస్తుందని తెలియజేస్తూ,
మిత్రులారా, ఇక్కడ చూడండి, పిడుగుపాటుకు ఏ విధంగా గురి అవుతున్నాము, పిడుగుపాటు అనుకోకుండా ఏ విధంగా సంభవిస్తుంది అంటే ప్రకృతికి కన్నెర్ర చేస్తే మనము ఏ విధంగా తయారవుతామో ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు మీకు సందేశం ఇవ్వడానికే ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఈ వరదలు కానీ లేదా ఈ వరదల విలయ తాండవం మరియు వరదల ఉధృతిని చూసిన తర్వాత నాకే బాధ కలిగింది. కాబట్టి మనమందరము ఆలోచించి రాబో రోజులలో ప్రకృతితో ఆడుకోకుండా, ప్రకృతిని ధ్వంసం చేయకుండా, లేదా నదీ పరివాహక ప్రాంతం లేదా మురికి కాలువల పక్కన, చెరువుల పక్కన ఎక్కడ ఖాళీ జాగా దొరికితే అక్కడ ఆక్రమించాలని ఎవరు ఆశించుకోకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ రోజు ఇక్కడ అంటే ఈ మీకు చూపిస్తున్నా కదా పిడుగుపాటు ఏ విధంగా ఏర్పడుతుంది అనేది, అది మనము చేసిన పాపపు పనుల వలననే మనకు దేవుడు ఈ విధంగా చేస్తున్నాడని మనము అందరం అర్థం చేసుకొని రాబో రోజుల్లో అందరూ ప్రకృతిని కాపాడాలని, ప్రకృతితో సహజీవనం ఏర్పరచుకొని ప్రకృతి సౌందర్యాన్ని మనం వీక్షించే విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని,
విపత్కర పరిస్థితుల నుంచి మనం అందరం బయటపడాలని మనసారా కోరుకుంటూ మీ బాంధవుడిగా, మీ మిత్రుడిగా POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you. అందరికీ నమస్కారం.